హలో అందరికీ, లాస్ట్ వీడియోలో కుడుముల గురించి చెప్తా అన్నా కదా. సో కుడుములు ఎలా చేస్తారో డీటెయిల్గా చూడండి. ఒక గిన్నెలో అయితే వాటర్ వేసేసి అది ఉడికినాక దాంట్లో బెల్లం ఇలాచి కలిపేసుకున్నారు. అది కొంచెం ఉడికినాక సజ్జల పిండి అయితే ఉండాలండి. సజ్జలు ఇంకా బియ్యం సేమ్ క్వాంటిటీలో బియ్యం పిండి కల పిండి పట్టించుకోవాలి. సో అది మంచిగా జల్లెడతోని జల్లుకున్నాక ఈ బెల్లం వాటర్ ఉంటాయి కదా, అవి సజ్జల పిండిలో అయితే కలిపేసేయాలండి. ఆ తర్వాత జొన్న పిండి కలిపినట్టే మంచిగా కలిపేసుకొని మనమైతే ఉండలు చేసేసుకోవాలి. మాకు కొంచెం వాటర్ అయితే కొంచెం ఎక్కువ పడ్డాయి, దాంట్లో ఇంకొంచెం పిండి కలిపి మేమైతే కలిపేసాము. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నెలో అడుక్కు నీళ్ళు పోసేసుకొని గడ్డి వేసేసుకోవాలండి. గడ్డి లేకుంటే పరక, దాని మీద నుంచి మోదుగాకులు వేసేసుకొని మనం చేయితోటి మంచిగా కుడుములు అయితే చేసేసుకోవాలి. కుడుములు చేసేసుకొని ఆ గిన్నెలో వేసేసాక దానిపై నుంచి మళ్ళీ మోదుగాకులతోనైతే మంచిగా కప్పేసేయాలి. ఆ తర్వాత ఆవిరి పట్టాలన్నమాట. మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది పొయ్యి మీద. సో కోర్ల పున్నం అయితే కార్తీక మాసం తర్వాత వచ్చే మొదటి పౌర్ణమి రోజు కోర్ల పౌర్ణమి అయితే చేసుకుంటారు. మనం ఇంటికి దిష్టి తీసేసుకోవాలి. అండ్ ఇవి కుక్కల కోసం అయితే ఉప్పు కలిపినవి సప్పటి చేస్తారు. మనం తినడానికైతే స్వీట్తో చేస్తారన్నమాట. కానీ ఇప్పుడు అట్లా రెండు రకాలు ఎవరు చేయట్లేదు, బెల్లం వేసేసి ఇక అట్నే చేసేస్తున్నారు. ఇక మేమైతే ఇంటి మీదే వేసేసుకున్నాం. ఆ క్లిప్ అయితే మిస్ అయింది మా ఎగ్జైట్మెంట్లో, అదైతే మేము వీడియో తీసుకోలేదు. సో ఈ కుడుములు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, భలే కుదిరాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.